సార్, ఈ సిజిఐ రమణ గారు ఎవరైతే మాజీ సీజీఐ ఉన్నారో ఆయన ఇప్పుడు ఆ వ్యాఖ్యలు చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది సార్? అది ఎంతవరకు సోషల్ మీడియాలో చూస్తే కనుక ఆయన చాలా బాధపడుతూ చెప్పినట్టుంది. అప్పట్లో ఆయన అధికారంలో చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాగా ఉన్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారితో వేదిక కూడా పంచుకున్నారు కదా సార్. అప్పట్లో మరి ఏమి ఇట్లాంటివి ముఖ ముఖం కూడా పక్కన పక్కన కూర్చునే మాట్లాడుకున్నాం, ముఖం ఏం కూడా తిప్పుకుంటాం అట్లాంటివి ఏం లేవు కదా సార్.
జగన్మోహన్ రెడ్డి గారి ఎపిసోడ్తో సిజే రమణ గారు, మాజీ సిజే రమణ గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు. సహజంగా రిటైర్ అయిన తర్వాతనే తన మనోభావాలను పుస్తక రూపంలో సెమినార్లు వచ్చినప్పుడు బయట పెడతా ఉంటారు, దాన్ని ఏం తప్పుపట్టలేము. అయితే కొన్ని ప్రశ్నలు ఆసక్తికరంగా ఉన్నాయి. దానికి కొనసాగింపుగా మాజీ సిబిఐ డైరెక్టర్ నాగేశ్వరరావు గారు ఎక్స్లో స్పందించారు. వారు ఒక రకంగా మంచి స్పందన చేశారు. సమర్థవంతులు, నిజాయితీపరులైన రమణ గారు ఇంతటి ఆరోపణలు చేసినప్పుడు చర్య చర్యలు ఎందుకు తీసుకోలేదని ప్రశ్నించారు. అది ఆహ్వానించదగింది. ఒకటి సిజే రమణ గారు ఒక రెండు మూడు అంశాలు చెప్పారు. ఒకటి వారి వ్యక్తిగత అనుభవం, తన పిల్లలు తన కుటుంబాన్ని కూడా ఈ విషయంలో లాగారని ఇవన్నీ చెప్పారు. ఒకటి వాస్తవం, బహిరంగం, దాని రహస్యం కూడా ఏం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు as a chief minister of Andhra Pradesh యాంగిల్లో ఆయన చీఫ్ జస్టిస్ కాకముందు ఒక లేఖ రాశారు. పేర్లే పెట్టారు, ఫలానా ఫలానా జడ్జీలు ఫలానా సుప్రీంకోర్టులో ఉన్నటువంటి జడ్జి గారి యొక్క ప్రోత్సాహంతో మా ప్రభుత్వానికి ఉద్దేశపూర్వకంగా రాజకీయ దురుద్దేశంతో తీర్పులు ఇస్తున్నారు, వన్ టూ త్రీ ఫోర్ అని కంప్లైంట్ చేశాడు. దాన్ని బహిరంగం చేశారు చీఫ్ జస్టిస్ సభ్యుని. నిజానికి ఆ రోజే ఆ రోజున్న చీఫ్ జస్టిస్ గారు దానిపైన విచారణ చేసి జగన్మోహన్ రెడ్డి గారి కంప్లైంట్ అని రాంగ్ అయితే ఇది రాంగ్ అని చెప్పి ఆయనకు ఒక మెసేజ్ ఇచ్చుండి, తప్పు అంటే సరిదిద్దుకునే ప్రయత్నం ఈ రెండు జరుగుంటే ఈరోజు సీజే రమణ, మాజీ సీజే రమణ గారు అలాంటి వ్యాఖ్యలు చేయాల్సిన అవసరం ఉండేది కాదు. ఎందుకంటే సత్వర న్యాయం జరగాలి. ఇప్పుడు రమణ గారు చెప్తున్నది నన్ను కూడా టార్గెట్ చేశారు అని, అది బాధాకరం కదా. ఇప్పుడు ప్రశ్నలుగా మిగిలిపోతాయి. అదే జగన్మోహన్ రెడ్డి గారు లెటర్ రాసినప్పుడే దానిపైన విచారణ జరిపి, అది చీఫ్ మినిస్టర్, ఆయన నార్మల్ నార్మల్ పర్సన్ కాదు, ప్రజల ప్రతినిధి. ఆయన ఆరోపణలు నిజమైతే కోర్టులో జరిగిన పరిణామాలు సమీక్ష చేసుకోవడం, ఆయన ఆరోపణలు అబద్ధమైతే కోర్టు విశ్వాసాన్ని దెబ్బతీస్తాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి పైన ఫిర్యాదు చేయడం, చర్యలు తీసుకోవడం, ఈ రెండిట్లో ఒకటి జరగాలి. ఏది కరెక్ట్ ఏదో వాళ్ళు నిర్ణయించుకొని, అది జరగకపోవడం వల్ల ఈరోజు సీజే రమణ గారు, మాజీ సీజే రమణ గారు బయటంగా మాట ఆ రోజు అది తేలిపోయింది అనుకోండి, ఈ రోజు ఆవేదన ఆ రోజే పరిష్కారం అయింది, వచ్చినది కాదు. కానీ రమణ గారు ఆవేదనానికి మూలం ఆ రోజే డెసిషన్ తీసుకోకపోవడంగా నేను భావిస్తాను. ఖచ్చితంగా ఆ రోజు డెసిషన్ ఇంకన్నా సరే కోర్టుల చుట్టూ ఇట్లా జరిగే విషయాల్లో ఎప్పటికి సమస్య వస్తే అప్పుడే పరిష్కారం. ఎందుకంటే కోర్టుల విశ్వాసానికి ఇది పరీక్ష. ఇప్పుడు సీజేగా పనిచేసిన ఆయనకే ఇట్లా వచ్చిందంటే సాధారణ ప్రజల పరిస్థితిని జనం అనుకోరా? మరి ఆ రోజు ఎందుకు రమణ గారు చీఫ్ జస్టిస్ గారు చేయలేదన్న నాగేశ్వరరావు గారి ప్రశ్న కూడా కరెక్టే కదా. కాబట్టి కీలకమైన అంశాల్లో ఒక సున్నితమైన పని సంస్థలో పనిచేస్తున్న వాళ్ళు నాంచడం అనేది మంచిది కాదు. అది ఒక అంశం కనిపిస్తుంది. అమరావతి రాజధానికి సంబంధించి కూడా అమరావతి రాజధాని గారి పట్ల రాజధాని పట్ల వాళ్ళకి ఏం భిన్న వాళ్ళ అభిప్రాయాలు ఉండొచ్చు.
కానీ అమరావతిలో రాజధాని ఉండాలన్నా ఇంకో చోట రాజధాని ఉండాలన్నా, అమరావతిలో రాజధాని ఉంటే ఎంత రాజధాని, ఇది పాలసీ డెసిషన్స్, దీనిపైన అభిప్రాయం చెప్పచ్చు. కానీ జ్యుడిషియరీలో ఉండేవాళ్ళు దీంట్లో జోక్యం చేసుకోకూడదు, దాంట్లో చట్టబద్ధత వరకే జోక్యం చేసుకోవాలి. ఇప్పుడు మాజీ సీజే కాబట్టి ఆయన ప్రజ ఒక పౌరుడుగా ఆయనకున్న హక్కులు ఉంటే ఆయన మాట్లాడుకోవచ్చు, కానీ గతంలో చేసి ఉండకూడదు. ఆయన చేశాడని నేను చెప్పను, బట్ ఆ గతంలో చేయకూడదు. కాబట్టి కోర్టులు పాలసీ డెసిషన్లో తమ అభిప్రాయాలు చెప్పకూడదు. ఆ తీసుకున్న పాలసీ డెసిషన్ రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా ఉందో లేదో వరకే పరిమితం కావాలి. కాబట్టి ఈ అంశాల పరిగణలో తీసుకుంటే సీజే రమ మాజీ సీజే రమణ గారు లేవనెత్తిన అంశాల్లో మంచి చెడ్డలు ఈరోజు మనం వ్యాఖ్యలు చేయలేం. కానీ సహజంగా రిటైర్ అయిన తర్వాత పుస్తకాల్లోని ఇవన్నీ చెప్తుంటారు, వారు అలా చెప్పారు ఒక సెమినార్లో. కానీ ఇప్పుడు ఆయన చెప్పకుండా ఆ రోజు ఇంటర్నల్గానే ఆయన కోర్టులో పనిచేశారు కాబట్టి ఆ రోజే విచారణ జరిపి కానీ చర్యలు తీసుకుంటే ఈరోజు రమణ గారు ఆవేదన చెందాల్సిన అవసరం ఉండేది కాదు, అనవసరం వివాదాలకు తావొచ్చినది కాదు. అట్లాంటిది జరిగితే బాగుంటుంది నాకు అనిపిస్తుంది.